హాయ్ హాయ్, ఎట్లున్నారు లా? మస్తు మస్తులే. ఈ రోజు ఆంధ్ర ప్లస్ రాయలసీమ ఫ్రెండ్స్ కలిసి తెలంగాణ పిల్లింటికి వచ్చిండ్రు. వస్తే వచ్చిండ్రు కానీ ఏది పెడితే అది తినము, ఏదన్నా తెలంగాణ స్పెషల్ చేయమని అడిగినారు. వాళ్ళు అడగగానే నాకు వెంటనే ఏం గుర్తొచ్చింది తెలుసా? కమ్మని నెయ్యేసి చేసిన ముద్దపప్పు, దాని కాంబినేషన్ పచ్చి పులుసు. తెలంగాణ వాళ్లకు ముద్దపప్పు పచ్చి పులుసు ఉంటే చాలు, సొమ్ములు కూడా వద్దనిపిస్తుంది ఒక్కోసారి. కింద ఫ్లోర్లో అంత వంటల ప్రోగ్రాం నడుస్తుంటే పైన ఫ్లోర్లో ఏం జరుగుతుందో చూస్తారా? మ్యూజిక్ క్లాస్ జరుగుతుంది. బుడ్డిది చిటి చిట్టి చేతులతోని తాళం వేస్తోంది.
మళ్ళీ పెరిగేద్దాం. Okay, one more, one more, one more. Let me start, you'll sing, okay?
ఇంకా అమ్మలక్కలైతే చెస్ ఆడడంలో మునిగిపోయారు. ఎవరు విన్నింగ్లో ఉన్నారు?
జస్ట్ గేమ్ స్టార్ట్ అయింది.
ఓకే, కప్పియాలా?
మంచి వేడి వేడి కాఫీ.
బుడ్డిదానికి నా జడ ఎంత ఇష్టమో తెలుసా అండి. నేనే అప్పలమ్మ లెక్క జడేసుకున్నా అంటే దానికి కూడా అట్లనే కావన్నట. సేమ్ టు సేమ్ నా లెక్కేసి దాకా పట్టుబట్టింది. సరే కానీ మన ముద్దపప్పు పచ్చి పులుసు ఎట్లుందో ఆంధ్ర అల్లులను అడుగుదాం రండి.
నిజంగా స్వాతి అదిరిపోయింది. ఎవరు లేరు అని చెప్పు, మొత్తం జుర్రేస్తా.
అట్లయితే పోయి బాత్రూంలోనే కూర్చోవాలా?
ఏముంది?